Hey guys, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి దర్గా దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. మా పిన్ని వాళ్ళు గ్యార్మీ ఫంక్షన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి దర్గా గాయస్. ఇంకా దర్గా దగ్గర కొంచెం వర్క్ అయితే మిగిలిపోయి అట్లానే ఉందన్నమాట. సరే కానీ మనం దర్గా లోపలికి వెళ్ళి దర్గా ఎట్లుందో చూపిస్తాను, పదండి. ఫస్ట్ ఎంట్రీ స్టార్టింగ్ అనమాట, ఇట్లా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మహబూ సుబానీ దర్గా అనమాట. తొరుగుంటపాలెంలో ఎస్జిఎస్ కాలేజ్ పక్క గొందిలో అయితే ఉంటుంది ఈ దర్గా. అండ్ చూసినారు కదా, ఇదే అనమాట దర్గా. అండ్ కొత్తగా పెయింటింగ్ అయితే వేపించారు. అండ్ అలానే ఇక్కడ టైల్స్ అయితే వేపించారు కింద. బాగుంది కదా ఇప్పుడు చూడ్డానికి. అండ్ లోపలికి రాగానే ఇంకా దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకొని ఇంకా బయటకు అయితే వచ్చినా నేను. ఇంతలోకి మా బాబాయ్ అయితే స్ప్రైట్ అయితే తెచ్చినారనమాట. ఇంకా అందరం అయితే తాగుతున్నాము. ఇంకా ఇది వచ్చేసి మా నాయనమ్మ గాయస్. ఇంకా నేనైతే ఇక్కడ బొంగులుండ అయితే తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మాక్సిమం వన్ అట్లా అవుతుంది. మస్తు ఆకలేస్తుంది. ఇంకా స్ప్రైట్ తాగుతూ ఇంకా అవి ఇవి కొనుక్కొని వచ్చినాము షాప్ దగ్గర నుంచి. ఇంకా అవి తింటూ కూర్చున్నాం అనమాట అందరం కలిసి. ఇంకా ఇక్కడైతే మా పిన్ని బెల్లం అన్నం అయితే వండటం అయితే స్టార్ట్ చేసినారనమాట. అదే గాయస్ స్వీట్ రైస్ అంటారు కదా, అదనమాట. అండ్ గ్యార్మీ ఫెస్టివల్ అనేది బగారా రైస్ వండి చికెన్ కర్రీ కూడా వండి చేయొచ్చు. అండ్ అలానే అది కాకుండా మనం ఇట్లా స్వీట్ రైస్ వండి కూడా ఇట్లా సింపుల్గా అయితే చేసుకోవచ్చు గ్యార్మీ ఫెస్టివల్. మా పిన్ని వాళ్ళు వచ్చేసి ఫస్ట్ టైం అనమాట గ్యార్మీ ఫెస్టివల్కి ఈ జెండాలు అయితే ఎక్కియడము. అందుకని చెప్పేసి ఇంకా స్వీట్ రైస్ అయితే వండుతున్నారు. అండ్ స్వీట్ రైస్ కాకుండా బగారా రైస్ అది కూడా వండొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టైం బగారా రైస్ పెట్టి అందరికీ దావత్ ఇవ్వచ్చులే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే స్వీట్ రైస్ వండి చుట్టాలందరినీ పిలిచినారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి జెండాలు ఎక్కడానికి మొత్తం రెడీ అయితే చేస్తున్నారు. జెండాలు ఎక్కించింది నెక్స్ట్ వీడియోలో చెప్తాను గాయస్. ఓకే, మళ్ళీ ఉంటాను, బాయ్, టేక్ కేర్.